విజయనగరం జిల్లా వేపాడ మండలం ఓబులయ్యపాలెం గ్రామంలో ఇంటింటిని విషజ్వరాలు పట్టిపీడిస్తున్నాయి. గత పది రోజులుగా తమను పట్టిపీడిస్తున్న జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోయారు. విషయం తెలుసుకుని గ్రామానికి చేరుకున్న మెడికల్ సిబ్బందిని బాధితులు నిలదీశారు. తామంతా చావు బ్రతుకుల్లో ఉంటే పట్టించుకోరా అని ప్రశ్నించారు.
అయిందండి. జ్వరం తగ్గింది, కాలు పట్లు వెళ్ళలేదు. రామూర్తి కాడికి పోయి అసలు ఇక్కడికి బొద్దా వెళ్ళామండి. ఆ సూదులు పెట్టింది ఆశా వర్కర్కి వెళ్తే ఇంజక్షన్ చేయమని చేయమనేసారండి. చేయమని మళ్ళీ బొద్దా వెళ్ళామండి. ఆ కాలు పట్టు లేదు. ఇప్పుడు డాక్టర్లు నిన్నటి నుంచి వచ్చారండి. అక్కడికి వెళ్తే ట్యాబ్లెట్లు ఇచ్చారండి. తర్వాత ఊరు నిండా ఎక్కువ ఉన్నారండి. ఊరు నిండా ఎక్కువ ఉంటే డాక్టర్లు ఈ రోజే వచ్చారండి. అంతా స్టాఫ్ అంతా ఈ మధ్యలో రాలేదండి. అంతే అండి. ఇంటింటికి కూడా ఐదు రేసు నలుగురు రేసు ఉన్నారండి మొత్తం. అదే అండి ఊర్లోనే. ఎందుకు వచ్చాను చెప్పమని వాటర్ ప్రాబ్లం అని చెకింగ్ చేశారండి. వాటర్ ప్రాబ్లం కాదనేసి నిల్వ నీరు ఉంచకూడదమ్మా, శుద్ధి చేసుకుండాలా, ఇల్లు అయ్యి శుభ్రంగా నీట్గా ఉండాలని చెప్పారండి. ఏడు నీళ్ళు మరగబెట్టుకొని తాగమన్నారండి.
అంటే చాలామంది మన నాయకులు వచ్చేటప్పుడు అంటే కాలువలు చేస్తున్నారు, చేయలేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. ఇంతవరకు దాదాపుగా ఈ రోడ్డు వేసి ఒక పది సంవత్సరాల పైన అయిపోతుంది. సీసీ రోడ్డు వేసేటప్పుడు ఏంటంటే కన్ఫామ్గా కాలువ ఉండాలి. ఆ కాలువ ఎప్పుడైనా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. ఏ చేస్తాం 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 అని తప్ప ఓట్లకు వచ్చినప్పుడు అడగడం చేస్తాం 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 అన్నారు సార్. ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అది అలా ఒగ్గేసాం అంటే ఇప్పుడు వాటర్ వర్షాకాలం వచ్చినా ఏది వచ్చినా మనం ఎక్కడికి వెళ్ళడానికి ప్లేస్ లేదు మాకు. Main first of all place లేకపోవడం వల్ల గిన్నె కడుక్కున్నా ఏవి కడుక్కున్నా ఎక్కడే కడుక్కోవడం వల్ల దోమలు ఈగలు ఇదో ఇవన్నీ నాచు కట్టేయడం ఇలా చేయడం జరుగుతుంది. ఎప్పుడో ఒక మూడు నెలలు మూడు.
గత నెల రోజుల నుంచి ఒంట్లో బాగా మేము బాధపడుతున్నాం. గవర్నమెంట్లో వచ్చి మందులు ఇచ్చినా మందులు తగ్గట్లేదు. వస్తున్నారు, రోజు వస్తున్నారు, వస్తున్నారు, మందులు ఇస్తున్నారు. కానీ ఆ మందులు మాకు తగ్గడం వల్ల మేము బయటకు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోవాల్సి వస్తుంది.